సో ఇది చూద్దాం ఆదాబ్ స్పెషల్ కథనం. ముఖ్యమంత్రి గారు ఈ అక్రమ క్రషర్ను ఆపండి. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం చల్లూరు సర్వే నెంబర్ మూడు వందల ఇరవై రెండు బై నాలుగులో రోజు రోజుకు ముదురుతున్న క్రషర్ వివాదం. తాజాగా director of mining and geology Srini డెవలపర్స్పై ఫిర్యాదు. ప్రజల సంపదను బహిరంగంగా దోచుకుంటేనే ఎవరికి పట్టదా? ప్రభుత్వానికి కోట్ల రూపాయల నష్టం జరుగుతుంటే ప్రజాప్రతినిధులకు చీమకుట్లైనా ఉండదా? పెద్ద ఎత్తున ఉద్యమిస్తామంటున్న ప్రజలు, ప్రజా సంఘాలు, సామాజికవేత్తలు, రాజకీయ నాయకులు. ఇక సీఎం Revanthreddy అంటే అధికారులకు భయం లేకుండా పోయినట్లుంది. ప్రజాపాలన అని ఆయన చెప్తున్న మాటలు నీటి మీద రా రాతలుగానే మిగిలిపోతున్నట్లు కనిపిస్తున్నాయి. అక్రమాలను సహించేది లేదంటూ సాక్షాత్ ముఖ్యమంత్రి ఇచ్చే ఆదేశాలు అమలుకు నోచుకుంటే ఒట్టు. ఇక ప్రజల సొమ్మును దోచుకునే వారికి కటకటాలు తప్పవంటూ Revanthreddy పలు మీటింగ్లలో జారీ చేసిన హెచ్చరికలను ఎవరు ఖాతరు చేస్తలేదు. ఇక శ్రీని డెవలపర్ సంస్థ నాలుగేళ్ల నుంచి అక్రమంగా క్రషింగ్ బిజినెస్ చేస్తూ అందిన కాడికి దోచుకుంటూ ఉంటే అందరూ మౌనంగా చూస్తూ ఉండడమే దీనికి తిరుగులేని ఉదాహరణ అని చెప్పొచ్చు. ఇక ముఖ్యమంత్రి గారు ఈ అక్రమ క్రషర్ను ఆపండి. మనం ఇందాక యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం చల్లూరు సర్వే నెంబర్ మూడు వందల ఇరవై రెండు బై నాలుగులో శ్రీని డెవలపర్స్ అనే క్రషర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు నాన్ స్టాప్గా మైనింగ్ చేస్తూ ఉంది. రెండు వేల ఇరవైలోనే అమ్మిన భూమి పత్రాలు పెట్టి రెండు వేల ఇరవై ఒకటిలో పర్మిషన్ తెచ్చుకొని ప్రజా సంపదను దోచుకుంటూ ఇప్పటికే కొన్ని వందల కోట్లను సంపాదించినట్టు తెలుస్తుంది. ఈ కంపెనీ ఓనర్లు కర్ణాటి శ్రీదేవి భర్త కర్ణాటి నారాయణరావు లేటీనే, ఇక కర్ణాటి యశ్వంత్ శ్రీనివాస్ తండ్రి కర్ణాటి నారాయణరావు ఈ క్రషర్తో ఒక గంటలో సుమారు మూడు వందల టన్నుల కంకరను వెలికితీస్తున్నారు. దీన్ని అమ్మటం ద్వారా రోజుకు సుమారు ఇరవై లక్షలు సంపాదిస్తున్నట్టు తెలుస్తుంది. తద్వారా నెలకు ఆరు కోట్లు, ఏడాదికి సుమారు డెబ్బై రెండు కోట్లు సొమ్ము చేసుకున్నట్లు సమాచారం. ఇక మీకు వాటాలు అందుతున్నాయా? ఈ విధంగా గత నాలుగేళ్లలో దాదాపు మూడు వందల కోట్ల ప్రభుత్వ సంపదను శ్రీని డెవలపర్స్ తమ ఖాతాలో వేసుకున్నట్టు తెలుస్తుంది. ఇంత బహిరంగంగా భూమి అమ్మేసిన పేపర్లు పెట్టి అనుమతులు పొంది ఇష్టారాజ్యంగా వ్యాపారం చేస్తుంటే అప్పటి BRS ప్రభుత్వంలో కానీ ప్రస్తుత Congress సర్కార్లో కానీ అధికారులు చర్యలు చేపట్టకపోవడంపై పలు ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. ఆలేరు శాసనసభ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే BRS నేత గొంగిడి సునీత, ఇప్పుడున్న Congress పార్టీ శాసనసభ్యుడు ప్రభుత్వ విప్ బీర్లయ్య బీర్ల ఐలయ్య ఈ ఇల్లీగల్ బిజినెస్పై ఎందుకు సైలెంట్గా ఉంటున్నారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ వా వాళ్ళ వాటాలు వాళ్ళకు చేరుతుంటే వాళ్ళేం నోరెత్తట్లేదా అని స్థానికులు విమర్శిస్తున్నారు. నిజంగానే మరి వీళ్ళకు వాటాలు అందుతున్నాయా అనేది చూడాలి. ప్రజాప్రతినిధులపై ఉండి ప్రజా సంపద ఏమైపోతున్నా వీళ్ళు పట్టించుకోకపోవడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భువనగిరి లోక్సభ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎందుకు ప్రజా సంపదను కాపాడే ప్రయత్నం చేయట్లేదని ప్రజా సంఘాలు నిలదీస్తున్నాయి. అందరికీ చెందాల్సిన సంపదను కొందరే బొక్కు బుక్కుతున్న ఎమ్మెల్యే, ఎంపీ నోరు మెదపలేదంటే వీళ్ళు కూడా ఆ అక్రమ వ్యాపారంలో వాటాదారులేనా అనే అనుమానాలు తలెత్తున్నాయి.